హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డే అయితే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు ఈ హెయిర్ డే వల్ల. సో ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మనకు హెయిర్ డే కావాల్సింది కొబ్బరి. సో మీరు డ్రై కొబ్బరి అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలు ఫ్రెష్గా ఉండేదైనా తీసుకోవచ్చు. కొబ్బరి అంటే ఫుల్ కొబ్బరి అయితే తీసుకోకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన కొబ్బరి అయితే మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించింది ఏంటంటే పైన మనకు కొబ్బరికి బ్లాక్గా ఉంటుంది. సో ఆ బ్లాక్నెస్ అంతా కూడా తీసుకోవాలి. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ మాదిరిగా ట్రై చేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగా కొబ్బరికి మనకు బ్లాక్గా ఉంటుంది కదా పైన, అది మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఈ మాదిరిగా నేను ఎలా తీర్చా ఉన్నానో ఆ మాదిరిగా కొబ్బరి అంతా కూడా తీసుకోవాలి. పైన బ్లాక్నెస్ అంతా తీసుకోవాలి మనము. సో మొత్తం కూడా ఒక అర్ధ కప్పు కంటే ఎక్కువ తీసుకోండి. ఈ మాదిరిగా ఫ్రెష్ కొబ్బరి కానీ లేదంటే డ్రై కొబ్బరి కానీ ఏదైనా పర్లేదు. సో ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ కొబ్బరి ఉంటే కనుక ఫ్రెష్గా ఉండే కొబ్బరికి పైన బ్లాక్నెస్ అంతా కూడా తీసేసుకోండి. మొత్తం కూడా తీసేసుకొని ఈ మాదిరిగా ఒక ఇనుం కడాయిలో వేసుకోవాలి. కరెక్ట్గా మనం చేతితో పట్టుకుంటే ఒక పిరికిడి అంతా రావాలి మనకైతే కనుక. డ్రై కొబ్బరికైతే బ్లాక్నెస్ రావడానికి కొంచెం కష్టమవుతుంది. ఫ్రెష్గా ఉండేది తీసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది పైన బ్లాక్నెస్ అంతా కూడా. సో కొద్దిగా మనకు బ్లాక్ ఈ మాదిరిగా వైట్గా ఉండాలి. ఫుల్ కొబ్బరి అయితే తీసుకోకూడదు. ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగానే తీసుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ పైన పెట్టుకొని, స్టవ్ వచ్చేసి హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో అక్క మీరు చెప్పేది ఏంది ఇలా ఉందని మీరు అనుకోవద్దు, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మనం పైన బ్లాక్నెస్ అంతా తీసుకొని ఈ మాదిరిగా అయితే రోస్ట్ అనేది చేసుకోవాలి. మీకు 100% వర్క్ అవుతుంది ఇదైతే కనుక. ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా నల్లగా మారాల్సిందే, పెద్ద చిన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అనేది ఇప్పుడు వైట్ హెయిర్ అనేది వచ్చా ఉండదు. సో వైట్ హెయిర్ అనేది రానిదు, నేను గ్యారంటీ మీకు వైట్ హెయిర్ అనేది రాదు, ఉన్నా కూడా బ్లాక్గా మారుతుంది. ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అయినాక తర్వాత మనము ఒక్క ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకోవాలి ఇందులో అయితే కనుక. ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది కూడా చెప్తాను. సో ఇప్పుడు మనము ఈ మాదిరిగా బ్లాక్గా వచ్చినాక ఇప్పుడు అనేది వేసుకోవాలండి. ఆ మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పినా కదా, మెంతులు. మెంతుల్లో మంచి పోషకాలు అయితే ఉంటాయి. మన జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది, అలాగే మన జుట్టు అనేది ఎక్కువ బ్లాక్నెస్ మారుతుంది మెంతులు వేయటం వల్ల. సో మెంతులు కూడా బ్లాక్గా మారేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. రెండు కూడా మనకు బ్లాక్గా మారాల. సో మొత్తం కూడా ఈ మాదిరిగా బ్లాక్గా మారిపోయింది చూడండి. ఇప్పుడైతే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. సో మనకి ఈ మాదిరిగా రోస్ట్ అవుతూ ఉంటేనే మనకు ఆయిలీగా వచ్చేస్తూ ఉంటుంది. పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు మీరు ఇంకా ఒక లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయినాక ఇప్పుడైతే చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం కూడా వేసేసుకొని ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మనం జల్లెడ పట్టుకోవడానికి అస్సలు అవ్వదు, ఎందుకంటే మనం మిక్సీ పడతా ఉంటేనే ఆయిలీగా వచ్చేస్తుంది. సో అందుకు ఎంత ఈలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా అయితే పౌడర్ అనేది చేసుకోవాలి. చూడండి, నెమ్ము అయితే వచ్చింది. సో ఇదంతా కూడా ఆయిల్ అండి. మనకు కొబ్బరిలో ఉండే ఆయిల్ అనేది ఈ మాదిరిగా వచ్చా ఉంటుంది. సో మొత్తం కూడా ఒక బౌల్ లెక్క అనేది చేంజ్ చేసేసుకోవాలి. ఇదే పౌడర్ మనం ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చునండి. మనకు ఒక 5-6 నెలలు అనేది వచ్చింది ఎక్కువ పౌడర్ అనేది తయారు చేసి పెట్టుకునే ఉంటే మనకు అస్సలు పాడవదండి. ఇదైతే ఎక్కువ చేసుకునే కూడా. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసినాక 2 స్పూన్లు బాదం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇందులో ఇంకొక ఆయిల్ అయితే వేసుకోవాలి. సరస్వతి ఆయిల్ అంటారు కదా, సో ఆవాల నూనె అండి, సరస్వతి తేలు అంటారు హిందీ వాళ్ళు అయితే కనుక. సో ఆవాల నూనె వచ్చేసి 1 స్పూన్ వేసుకోవాలి. ఆవాల నూనె చాలా మంచిది మనకు, జుట్టు తెల్లగా ఉండేది నల్లగా మారుస్తుంది. అలాగే జుట్టు అనేది స్మూత్గా షైనీగా ఉండటానికి బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్ అయితే కనుక. సో రెండు కూడా వేసేసుకున్నాక ఆయిల్ అనేది కరెక్ట్గా 3 స్పూన్లు ఆయిల్, బాదాం ఆయిల్ వచ్చేసి ఒక 2 స్పూన్లు, అలాగే ఆవాల నూనె వచ్చేసి 1 స్పూను, 3 స్పూన్లు ఆయిల్ అనేది వేసినాక ఈ మాదిరిగా బాగా కలిదిప్పుకొని వంటలు లేకుండా చూడండి ఎంత బ్లాక్గా ఉంది కదా, సూపర్గా ఉంది. మన జుట్టు కూడా ఇదే మాదిరిగా బ్లాక్గా మారుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. సో మనము హెయిర్కి అప్లై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఉండకూడదు, ఆయిల్ లేకుండా చూసుకోండి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అయితే జుట్టు మొదల్లో నుంచి మనం అప్లై చేయాలండి. ఈ హెయిర్ డే అయితే జుట్టు మొదల్లో నుంచి అప్లై చేస్తేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో కొంతమందికి పైన పైన మాత్రమే వైట్ హెయిర్ అనేది ఉంటుంది, కొంతమందికి జుట్టు మొదల్లో నుంచే వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అందుకని ఆ మాదిరిగా అయితే అప్లై చేయండి. మొదల్లో నుంచి అప్లై చేసి ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసేసి ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసేయండి. మీరు వాడే షాంపూ ఏ షాంపూ అయినా పర్లేదు, వాష్ చేసేసుకోండి. ఈ మాదిరిగా వారానికి 3 సార్లు చేయండి. మీకు నెల లోపలనే జుట్టు అనేది తెల్లగా ఉండేది నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రానేది. తప్పకుండా ట్రై చేయండి ఈ మాదిరిగా. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు ఎలా అనిపించిందని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము